విలసిత గణపతి విహర శతాబ్దః విలసిత గణపతి విహర శతాబ్దః. కర్పర వినాయకం భజే మహాగణపతే విఘ్నాథమాధవోన్మూలలిప్సయా వందే మాతంగ క్రీడంతం గణనాయకం లంబో
వందే మాతంగ భావేన క్రీడంతం లంబోదరం శ్యామనిభం గణేశం పుటారవస్త్రద్విజమూర్ధకాభ్యాం సలట్టుకం దంతమదకరాభ్యాం
పుటారవస్త్రద్విజమూర్ధకాభ్యాం సలట్టుకం దంతమదకరాభ్యాం వామేదరాభ్యాం జగదారమీఢే ధి ధి థై ధి ధి థై ధి థై త తగు తకి తుంగ తుంగ తగుదాం తుంగ తంగుకు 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 దీంత కిట కిట కిన తుంగ తగుదాం తుంగ
వాం జగధీరమీఢే ధే థై ధే తై త త తకు తకు తుంగ తగదాం తుంగ తంగుకు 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 దీంతాం కిట కిట కిన తుంగ తగదాం తుంగ తా కిట తట కిట తుం
తాంగి తాంగి కిట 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 తుం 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 తిరిగిన తుం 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 తిరిగిన తుం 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 తిరిగిన తుం తుం తిరిగిన తుం తాకిట కిటకిట తిరిగిట కిటకిట తుం
తుం తుం తుం తిరిగిడ తుం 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 తిరిగిడ తుం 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 తిరిగిడ తుం తుం గిడ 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 తుం గిడ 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 తుం గిడ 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 తుం గిడ గిడ తిక్కుందారి తిక్కుందారి తిక్కర గిడ గిడ దింగ తగ్గ కల్లగ కనగరి గిగ్గ నిన్న అజగ దిన కిట తింగ తుంగ తికతాం తుంగ తా.
తాకిట కిటకిట తిరిగిట కిటకిట తుం కిట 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 తిక్కుందారి సుర సుర గణపతి సుందర కేశవ
ఋషి ఋషి గణపతి
యజ్ఞ సమానం
భవ భవ గణపతి పద్మ శరీరం భవ భవ గణపతి పద్మ శరీరం జయ జయ గణపతి ప్రియ నమస్తే జయ జయ గణపతి ప్రియ నమస్తే.
సుర సుర గణపతి సుందర కేశవ
ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం భవ భవ గణపతి పద్మ శరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే.
సుర సుర గణపతి సుందర కేశవ
ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం భవ భవ గణపతి పద్మ శరీరం
జయ జయ గణపతి దివ్య నమస్తే. గణనాం త్వా గణపతి హవామహే.
త్వా గణపతిగుం హవామహే కవిం కవీనామపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిः దసాద్ భజవడపుష్పే గణపతిమావాహయామి.
అదిగో చూశారు కదా, గణపతికి ఇష్టమైనటువంటి రాగం తాళం చేత సాక్షాత్ గణపతిని కూడా ఆహ్వానించడం జరిగింది. సాక్షాత్ ఇప్పుడు పరమశివుని యొక్క వాహనం నందీశ్వరుడు వస్తున్నాడట. ఆయనకి ఇష్టమైన రాగం ఏంటయ్యా అంటే హరాళి రాగి.
వందే వందే వృషభం శ్వేతం
రక్తపురం నృపవేదపదౌ సుతనౌ సుతనౌ సుచిరవరప్రియ ముద్గౌ ముద్గౌ దురగౌ తుంగౌ కందౌ కందౌ కగుల కగుల సమున్నతనాదౌ.
గంధాలంకృత వందే వందే
వృషభౌ వృషభౌ వ్యాలిత శివవాహన కేతు తత్ శివవాహన కేతు.
శ్రీవృషశృంగాయ విద్మహే వేదపాలాయ ధీమహి తన్నో వృషభః ప్రచోదయాత్. వడవడబింబే వృషభమావాహయామి.
వడవడబింబే వృషభే సాక్షాత్తు నందీశ్వరుడు కూడా ఆయనకి ఇష్టమైన తాళం రాగం చేత ఆహ్వానించడం జరిగింది. ఇప్పుడు తూర్పు దిక్కున ఉండేటువంటి ఇంద్రుడు వస్తున్నాడు. ఎట్లా ఉంటాడు ఇంద్రుడు? అది అక్కడ మీకు బొమ్మ కనిపిస్తుందా? ఒకటి చూడండి పైన తూర్పు ద్వారం ఇది. పూర్వ దిగ్భాగే ఇంద్రో నామ దేవత ఐరావత వాహనారూఢ వజ్రాస్త మహాబలాయ. ఆయన వాహనం ఏం కనిపిస్తుంది? ఏనుగు వాహనం మీద వజ్రాయుధాన్ని ధరించి ఇంద్రుడు ఈ కార్యక్రమానికి వస్తున్నాడట. ఆయనకి ఇష్టమైన రాగం ఏంటయ్యా అంటే భైరవి రాగేణ గీయతే. సురగురు దాసిత సోదర
రహస్య సురవనితా జగ శోభితలాస్య
శోభితలాస్యః పరివరవాహన కార్యధురీణ సురపతిరభిమత సూత్రమదాదుః ఇంద్ర మహేంద్ర గజేంద్ర పురాతన మందర కందర మామయుతం
పరివరవాహన కార్య సురపతిరభిమత సూత్రమదాదు ఇంద్ర మహేంద్ర గజేంద్ర పురాతన పూర్ణ పురందర హల్యాభంగ మహితాండయుతో
డం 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 పూర్ణ పురందర ఇంద్ర పురస్థిత తాం తాం
ఇంద్ర పురాస్థిత తాం తాం దత్తదో.
ఇంద్రం వో విశ్వతస్పరి హవామహే ఇంద్రం వో విశ్వతస్పరి హవామహే రణేభ్యః అస్మాకమస్తు కేవలః.
తదురుద్రపురస్థితి తాం తాం దత్తదే.
వడవడబింబే ఇంద్రమావాహయామి.
వడవడబింబే ఇంద్రమావాహయామి. సాక్షాతుడు ఇంద్రుదేవుడు కూడా ఈ విధంగా ఆయనకి ఇష్టమైన తాళం రాగం చేత ఈ కార్యక్రమానికి విచ్చేసినారు. తర్వాత ఎవరు వస్తున్నారు? ఆ మూలకి ఎవరుంటారు? అక్కడ బొమ్మ కనిపిస్తుంది. ఎవరు? అగ్నిదేవుడు. ఆయన యొక్క వాహనం ఆగ్నేయ దిగ్భాగే అగ్నిర్నామ దేవత మేషవాహనారూఢ. ఆయన వాహనం మేక వాహనం మీద మేషవాహనారూఢ శక్తి ఆయుధాన్ని పట్టుకొని ఆ అగ్నిదేవుడు ఈ కార్యక్రమానికి వస్తున్నాడట. ఆయనకి ఇష్టమైన రాగం ఏంటో తెలుసా? హర్రాలి రాగేన గీయతే.
మత్తవారణ భావ
పటాంచిత కోటి జానసునాట్యకో నాటసింహరిపో పూరితం సమనోదితం రోష భీషణమే రోషనాచల భీషణో కొండ మండప షండ మండి అగ్నివేద్దమహం భవే.
పూరితామృత వాహన తత్తదగ్నిమిత్తమహం పదే.
అగ్నిం దూతం వృణీమహే హోదారం విశ్వవేదసం అస్య యజ్ఞస్య సుకృతం ధ్వజపటబింబే అగ్నిమావాహయామి.
సాక్షాత్ అగ్ని భగవానుడు కూడా ఈ కార్యక్రమానికి ఆయన వాహనం మీద ఇచ్చేసి ఉన్నారు, ఇష్టమైన తాళం రాగం చేత. ఇప్పుడు దక్షిణంలో అటు శక్తి వెళ్తే మీకు బొమ్మ కనిపిస్తుంది. ఎవరుంటారు దక్షిణంలో? ఎవరుంటారు? యముడు ఉంటాడంట. అందుకే దక్షిణం దిక్కు కాళ్ళు పెట్టి పడుకోవద్దని మన పెద్దవాళ్ళు చెప్తారు. కాళ్ళు పెట్టి పట్టుకుంటే మీది కాళ్ళు పెట్టి కూర్చుంటే మీకు కోపం ఎట్లా వస్తుందో, ఆయన దిక్కు కాళ్ళు పెట్టి పట్టుకుంటే ఆయన కోపం వస్తుంది. కోపం వస్తే మృత్యు దోషాలు పెరుగుతూ ఉంటాయి. కనుక అలాంటి యముడు ఉండేటువంటి స్థానానికి తలబెట్టి పడుకోవాలంట ఎప్పుడైనా కూడా ఇళ్లలో. అలాంటి యముడు ఏ విధంగా వస్తున్నాడయ్యా అంటే మహిషవాహనారూఢ దండహస్త మహాబలాయ. ఆయన వాహనం ఏంటి? దున్నపోతు వాహనం మీద దండాయుధాన్ని ధరించి యముడు కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నాడట. ఆయనకి ఇష్టమైన రాగం ఏంటయ్యా అంటే నీలాంబరీ రాగేన గీయతే. వాహన మహిషం వరద హిన వందిత
వరదహిన ప్రియ వందిత శాసనిభౌ వందిత శాసనిభౌ
తత్ దహన మోహన హంకృత సేవిత
దాహన దావక దాహ నిభౌ దాహన దావక దాహ నిభౌ.
తత్ తత్
ఓం యమాన సోమగం శత యమాన జుహుతా హవిః యమగం హయజ్ఞో గచ్చత్యగ్నిదూతో అలంకృతః ధ్వజపటబింబే యమమావాహయామి.
సాక్షాత్ యముడు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఉన్నారు.
ఇప్పుడు
వాహనారూఢ ఖడ్గాస్త మహాబలాయ. ఆయన యొక్క వాహనం మనిషినే వాహనంలాగా చేసుకొని ఖడ్గాయుధాన్ని ధరించి ఈ కార్యక్రమానికి వస్తున్నాడట. ఆయనకి ఇష్టమైన రాగం ఏంటయ్యా అంటే మాల్లవీరాగేన గీయతే.
రక్షోభూత పిశాచ పరివృత ప్రక్షాళిత భవతామసరూప శిక్షిత దక్షముఖస్య సుభాగో రక్షాకర్తా దక్ష సువంద్యః నక్తం చరవర నక్తం చరవర నక్తం చరవర వంద్యో కైలాసాంచిత సేవాన్విత ప్రకటిత జయతాలో తత్ప్రకటిత జయతాలో.
ఓం మోషణః పరాపరాణిర్గ్రహణావధీద పదేశుష్ణయా సహ ధ్వజపటబింబే నిరృతిమావాహయామి.
సాక్షాత్ నిరృతి కూడా ఆయనకి ఇష్టమైన రాగం తాళం చేత ఈ కార్యక్రమాన్ని విచ్చేస్తున్నారు.